హలో ఫ్రెండ్స్, నేనైతే చాక్లెట్ కాంపౌండ్ అయితే తెప్పించుకున్నాను విజయవాడ నుండి. ఎండి బేకింగ్ సప్లైస్ వాళ్ళ దగ్గర నుండి. చాక్లెట్ కాంపౌండ్ అయితే అయిపోయింది, అందుకని తెప్పించుకున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ఎండి బేకింగ్ సప్లైస్ వాళ్ళ దగ్గర అయితే నేను ఎప్పుడు చాక్లెట్స్కి సంబంధించిన మెటీరియల్ తీసుకుంటానని. అలాగే కేక్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. మీలో ఎవరికన్నా కావాలి అని అంటే వాళ్ళ నెంబర్ చెప్తాను. వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేశారు అని అంటే వాళ్ళ క్యాటలాగ్ అనేది మీకు పంపిస్తారు. మీకు ఏమన్నా కావాలి అని అంటే అందులో ఆర్డర్ పెట్టుకున్నారంటే వాళ్ళు మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. నాకైతే ఇవన్నీ కూడా ఆర్టీసీకే పంపిస్తారు. 2-3 డేస్లోనే వస్తాయి ఇవన్నీ కూడా. మనం ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఆన్లైన్లో అయితే ఒక 10 డేస్ పడుతుంది కదా, అట్లా ఏమీ ఉండదు, 2-3 డేస్కే వస్తాయి. డెలివరీ ఛార్జెస్ కూడా చాలా తక్కువ వాళ్ళ దగ్గర అయితే. నేనైతే మోర్ది డార్క్ కాంపౌండ్ అలాగే మిల్క్ కాంపౌండ్, వైట్ కాంపౌండ్ కూడా పెట్టుకున్నాను. ఇంతకుముందు మెలో యూజ్ చేసేదాన్ని, వాళ్ళ దగ్గర అయితే ఈ మోడే ఉందంట, మెలో అయితే లేదంట. 2M కూడా ఉందంట. మోడ్ బాగుంటుందని నేను మోడ్ కాంపౌండే తీసుకున్నాను. అలాగే మీలో ఎవరికైనా చాక్లెట్స్ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ మీకు కావాల్సింది ఈ చాక్లెట్ కాంపౌండేనండి. ఇది మీరు ఆన్లైన్లో తీసుకున్నారంటే చాలా ఎక్కువ రేట్ పడుతుంది. హోల్సేల్ షాప్లో తీసుకున్నారంటే చాలా తక్కువ రేట్ పడుతుంది. ఎవరైనా కానీ చాక్లెట్స్ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఒక హోల్సేల్ షాప్ తీసి చూసుకొని అక్కడే చాక్లెట్ కాంపౌండ్ కానీ చాక్లెట్స్కి సంబంధించిన మెటీరియల్ కానీ తీసుకోండి. ఈ కాంపౌండ్ అంతా కూడా చెప్పాను కదా, విజయవాడలోనే తీసుకున్నాను. అలాగే నా దగ్గర ఇంతకుముందు కాంపౌండ్ కూడా ఉంది. ఇదైతే melo white కాంపౌండ్ హాఫ్ కేజీ ఉంది. అలాగే మెలోనే డార్క్ కాంపౌండ్ కూడా ఒక హాఫ్ కేజీ అయితే ఉంది.